మహావీరుడు ఒకడు పుట్టాడు, బలవన్మదనాగాయుత బలయుతుడు. అయుతము అంటే పదివేలు, నాగ అంటే ఏనుగు, నాగాయుత అంటే పదివేల ఏనుగుల బలం కలిగిన వాడు పుట్టాడు. మళ్ళీ ఆ ఏనుగులంటే కూడా ఏనుగుల్లో రకరకాల ఏనుగులు ఉంటాయి. పదివేల ఏనుగులు బలం అన్నాం కదా అని పాపం సర్కస్లోనో లేకపోతే జూల్లో తిండి పెట్టుకుంటే వాడు తినేసి తెస్తున్నారు. ఏనుగులకి తిండి పెట్టమంటే సగం నిర్వాహకులు తిని ఏనుగు కింద పిసరు పెడుతున్నారట. అలా పెడితే ఏమవుతుంది, ఏనుగు కాస్త ఇలా పీనుగు అయిపోతుంది. పీనుగుల్లో ఉండే పదివేల ఏనుగులు బలం వల్ల అక్కడ బలవన్మదనాగాయుత బలయుతుడు, మంచి బలము కలిగి అడవిలో స్వేచ్ఛగా తిరిగే మదించిన మంచి బలం కలిగిన పదివేల ఏనుగుల బలంతో పుట్టాడు వాడు. కానీ మాతృదోషం వల్ల, అనగా తల్లి ఇతన్ని చూసి కళ్ళు మూసుకోవడం వల్ల, ఆ సమయంలో గర్భం ధరించడం వల్ల కళ్ళు లేకుండా గుడ్డాడు పుట్టాడు. ప్రజ్ఞాచక్షుడు అంటే తెలివితేటలే కళ్ళు, అసలు కళ్ళు ఉండవు. గుడ్డివాడిని గుడ్డివాడు అనేవారు కాదు, ప్రజ్ఞాచక్షుడు అనేవారు. ప్రజ్ఞ అనగా తెలివితేటలే కళ్ళుగా కలిగినవాడు, నేత్రములు లేనివాడు. అటువంటి వాడు ధృతరాష్ట్రుడు అంబికకి పుట్టాడు. వాడికి చేతుల్లో కోటి సింహముల బలం ఉండేదట, శరీరం పదివేల ఏనుగుల బలం. అతడు ప్రేమతో కౌగిలించుకుంటే చెప్పలేం కానీ ఎవడి మీదైనా కోపం వచ్చేలా గట్టిగా నొక్కాడా ఇక వాడు ఎంత గొప్పవాడైనా పచ్చడైపోవలసిందే. ఇనుముని కూడా తన చేత్తో పిండి చెయ్యగలిగేంత బలం అతని శరీరానికి ఉన్నది. అటువంటి వీరుడు పుట్టాడు. దాంతో చాలా బాధపడిపోయి, అయ్యయ్యయ్యో ఎంత పని జరిగింది నాయనా, ఏదో మహావీరుడు పుడతాడు హస్తినాపుర సింహాసనానికి వారసుడవుతాడు అనుకుంటే ధృతరాష్ట్రుడు ఈ లలనకి అంబికకి కురుకుల ప్రవరుడై పుట్టినటువంటి వాడు ఎందుకు పనికిరాని వాడు గుడ్డివాడు పుట్టాడు. ఎంత బలం ఉంటేనే గుడ్డివాడు గుడ్డివాడే కదా. గుడ్డివాడి వల్ల పరిపాలన ఏమి సాగుతుంది? శరీరంలో అన్నిట్లోకి ఉత్తమాంగం శిరస్సు ముఖ్యం. శిరస్సు లేకపోతే వాడు ఎవడో తెలియదు. ఆ శిరస్సులో మళ్ళీ మేలు కళ్ళు, ఆ కళ్ళు లేనివాడు ఎలాగా? కాబట్టి రెండో ఆవిడ అంబాలికకి సంతానాన్ని ప్రసాదించింది ఆవిడ. ఈ రెండో కోడలైనా జాగ్రత్తగా ఉంటే మంచి కొడుకు పుడతాడు అన్నాడు ఆయన. సరే, రెండో కోడళ్ళు కూడా మర్నాడు రాత్రి అలంకారం చేయించారు. ఆవిడ కూడా మంచం మీద పడుకుని ఎదురు చూస్తోంది. ఎంతలో ఈయన ఈసారి ఇంకా విచిత్రమైన నలుపు రంగుతోటి పెద్ద పెద్ద జడలతో వెళ్ళాడు. పెద్ద ఆవిడ కంటే ఎక్కువ పరీక్ష పెట్టాడు. ఈవిడ కంగారు పడి కళ్ళు మూసుకోలేదు కానీ కొంచెం తెల్లబోయిందిట. నేనేదో పరమసుందరాకారుడు వస్తాడు అనుకుంటే ఇలాంటి వాడు వచ్చాడేమిట్రా బాబు, ఈ ముసలాడు, వయస్సు ఉడిగినవాడు, ఆయన అలా కనపడ్డాడు అనమాట వ్యాసుడు. అందుకని ఒక్క క్షణం అలా నిశ్చేష్టురాలైపోయింది. దానివల్ల ఏమైంది, ఈవిడికి గర్భం వచ్చింది. కానీ మరీ ఎక్కువగా ఇప్పుడు ఇంగ్లాండ్లోనూ అమెరికాలోనూ ఉండే తెల్లవాళ్ళు ఉంటారే, అటువంటి అవదాత వర్ణం తెల్లని వాడు పుట్టుకొచ్చాట. అంబాలికకును గుణరత్నాంబుధి పాండుర విరాజితాంగుడు ప్రభవించన్ పాండురాజు కురువంశంబు ప్రతిష్ఠింప ధర్మ సర్వజ్ఞుండై.
ధర్మము నెరిగినవాడు, పరాక్రమవంతుడు, సద్గుణములు కలిగినవాడు, పాండుర విరాజిత అంగుడు, తెల్లని శరీరంతో పుట్టాడు. ఆ రోజుల్లో మన మండలంలో అంత తెల్లగా ఉండేవాళ్ళు కాదు. అందువల్ల అదొక విచిత్రమైన నాకు నిజానికి అదే అసహ్యమేం కాదు, కాకపోతే అంత తెలుపుని మన భారత భూమిలో పూర్వం చూడలేదు. అందుకని వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగించే తెలుపు అనమాట. అటువంటి వాడవడం వల్ల పాండురాజు అంటే తెల్లని రాజు అని అర్థం, పాండు అంటే తెలుపు అని అర్థం. అలాంటి వాడు పుట్టుకొచ్చాడు. కురువంశాన్ని నిలబెట్టేవాడు. ఆయన వల్లే ఆ వంశం వాళ్ళే చివరికి మిగిలారు గనక ఆయన కౌరవ వంశాన్ని నిలబెట్టాడు. అప్పుడు తల్లింది, పెద్దవాడు కళ్ళు లేకుండా పుట్టాడు, రెండోవాడు చాలా గొప్పగా ఉన్నాడు, కానీ మరీ ఇంత తెల్లగా ఉంటే ఏమిటో కొంచెం లోటు అనిపిస్తున్నది. మన వంశంలో ఇంత తెల్లవాళ్ళు ఉండరు, మరీ నలుపు మరీ తెలుపు భరించలేము. ఇతడు అందగాడైనప్పటికీ ఈసారైనా సర్వలక్షణ సంపన్నుడు, మరీ నలుపు మరీ తెలుపు కాకుండా బలవంతుడు సద్గుణుడు అయినవాడు ఒకడు కావాలి అనగా నీ పెద్ద కోడల్ని మళ్ళీ పంపించన్నాడు ఆయన. వెంటనే ఈవిడ మళ్ళీ అంబిక దగ్గరికి వెళ్ళింది. ఈసారైనా సత్సంతానాన్ని పొందవే బాబు, మా వాడి పరీక్షిది, ఆయన చూసి అసహ్యించుకోక అనగానే ఈవిడ ఏమోనండి అని కాదనలేక ఒప్పుకుని అంతఃపురంలోకి వచ్చి ఒక దాసీదాన్ని పిలిచి, ఈ మునుల దగ్గరికి వెళ్ళలేం, ఏదో క్షత్రియుడు వస్తే బాగుంటుంది తప్ప ఈ దౌర్భాగ్యుడి గెడ్డాలతోటి నల్లగా ఉన్నవాడు వస్తూ ఉంటే అతని శరీరం నుంచి కాస్త చెమట వాసన వస్తుంటే చూడడానికి చికాకుగా ఉంది, నేను అతని దగ్గరికి వెళ్ళబుద్ధి చేయడం లేదు నాకు, నువ్వు నా బదులు వెళ్ళు అని అలంకరించి దాసీదాన్ని పంపిందట. చూడడానికి ఆ దాసీదానికి అలంకారం చేస్తే కొంచెం అంబికలాగే ఉంది, మేకప్ చేస్తే ఎవరైనా బాగానే ఉంటారు. ఎవరికైనా సరైన అలంకారం చేస్తే చాలా సుందరిగా ఉంటారు. దాసీ కూడా అంత బాగుందట. ఈ దాసీ ఆవిడ చాలా ఉత్తమురాలు. మనిషి యొక్క ప్రవర్తనకి సంపదకి కులానికి సంబంధం లేదుగా. ఆవిడ ఎంతో ప్రేమతో మహాత్ముడైన పరాశరపుత్రుణ్ణి వ్యాసుణ్ణి సేవించింది. అప్పుడు ఆయన మెచ్చుకుని, దాసివైనా నీవు పరమభక్తితో నన్ను సేవించావు, నా దివ్యమంగళ విగ్రహం చూడు అని తన అసలందమైన రూపం చూపించి ఆవిడ చూడగానే దాసి అని తెలుసుకోలేడు ఆయన. అవతల వాళ్ళ అజ్ఞానంతో తన బదులు అలంకరించి పంపినా ఆవిడ దాసి ఆవిడని ఆయనకి తెలుసు. కారణజన్ముడైనా ఆయనకి తెలియదేముంది. ఓ దాసి, నువ్వు దాసివి కాదు, నువ్వు వాసికెక్కుతావు, ప్రసిద్ధికెక్కుతావు, పరమధర్మాత్ముడు ఒక మహాత్ముడు పుడతాడు నీకు అని ఆవిడకి ఒక సత్పుత్రుణ్ణి ఇచ్చాడు. అదిగో ఆయనే విదురుడు. ఆయన మామూలు వాడు కాదు. చండకోపుడయిన మాండవ్యమునివరు శాపమున జముండు సంభవిల్లే విదురుడనగ ధర్మ విదుడు పారాశర్యు వీర్యమునను భువిన వార్యబలుడు.
చాలా కోపం కలిగిన మాండవ్యుడు అని ఒక ముని ఉన్నాడు. ఆయనకి కోపం రాదు, వస్తే ఆ కోపానికి తిరుగుండదు. అటువంటి మాండవ్యుడనే ముని ఒకప్పుడు యముణ్ణి శపించాడు. దాంతో యముడు తన అంశతో విదురుడిగా పుట్టాడు. యముడి యొక్క అంశతో పుట్టడం వల్ల ఆయన యావజ్జీవితం ధర్మబద్ధంగా బతికాడు. అనగానే జమ జనమేజయుడికి ఆశ్చర్యం కలిగింది. యమధర్మరాజు అంతటి వాడికి శాపమిచ్చిన ఆ మాండవ్యుడెవరు, అసలు యముడు ఎందుకు పుట్టాడు, ఈ కథా కమామిషు వివరించమనగానే అప్పుడు ఆయన చెప్పాడు. పూర్వం మాండవ్యుడని ఒక ఋషి ఉన్నాడు. ఆయన మహాతపస్శాలి. ఆయన తపస్సుకి మెచ్చుకుని బ్రహ్మదేవుడు ఆయనకి సకల శక్తులు ఇచ్చాడు. ఎన్ని శక్తులున్నా ఆ శక్తులతో మహిమతో ఆకాశ మార్గంలో ప్రయాణం చెయ్యకుండా కాలినడకన యాత్రలు చేసేవట ఆయన. పాదయాత్ర చేసి తీర్థయాత్రలకు వెళ్ళేవాడికి, దేవదర్శనానికి వెళ్ళేవాడికి ఎక్కువ మహిమలు వస్తాయి, పునర్జన్మ ఉండదు. అందుకనే మీకు ఎక్కువ మంది పాదయాత్రతోటే వెళ్ళేవారు. వ్యాసుడు పాదయాత్ర చేశాడు, ఈ మాండవ్యుడు పాదయాత్రతోటే తీర్థయాత్రలు చేశాడు. ఒంటరిగా ఎవరూ లేకుండా తానొక్కడే కాలినడకన భూమండలమంతా తిరుగుతూ తిరుగుతూ ప్రతిష్టానపురం చేరాడు. దాన్ని పైఠాన్ అంటాం. తూర్పు పంజాబులో ఉండేది, ఇప్పుడు అది పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ ప్రతిష్టానపురాన్ని పరమధర్మాత్ముడైన ఒక రాజు పరిపాలిస్తున్నాడు. ఈయన చీకటి వేళ ఆ నగరానికి చేరి అక్కడ ఉన్న ఒక సత్రం అరుగు మీద కూర్చుని మౌనవ్రతంతో తొమ్మిది రోజులు ఈ నగరంలో నేను జపం చేసుకుంటాను అని శపథం పూనాడు. మౌనవ్రతం ఆయనకి నియమం. తొమ్మిది రోజులు మౌనంగా ఉండి శివపంచాక్షరి చేసుకున్నాడు ఆయన. ఒక రోజున ఆయన ఆ సత్రం అరుగు మీద ఉండగా కొంతమంది బందిపోటు దొంగలు రాజుగారి ఖజానా మీద పడి ఖజానాలో ఉన్నటువంటి విలువైన నగలు, కిరీటాలు, ఆఖరికి రాజముద్రిక అది కూడా దొంగతనం చేసి మూటలు కట్టుకుని పారిపోవడం మొదలెట్టారు. ఆ సమయంలో గస్తీ తిరుగుతున్న భటులు చూశారు. ఆరెకులు అంటారు. అంటే నైట్ పూట, రాత్రిపూట గస్తీ తిరిగే భటుల్ని ఆరెకులు అంటారు.